హాయ్ హలో వైట్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ ఫెస్టివల్కి మనము బోలెడంత షాపింగ్ అయితే చేసేసాం కదా. డ్రెస్సెస్ కొనేసుకున్నాం, అలాగే శారీస్ తీసేసుకుంటాం కదా. సో వాటికి మ్యాచింగ్గా మరి బ్యాంగిల్స్ ఉండాలి, ఇయర్ రింగ్స్ ఉండాలి, క్లిప్స్ ఉండాలి, ఎవ్రీథింగ్ అయితే ఉండాలి కదండి. అయితే మనము ఇప్పుడు బ్యాంగిల్స్, క్లిప్స్ అన్నీ ఎక్కడ తక్కువగా దొరుకుతున్నాయి అని వీడియో తీయమన్నారు కదా, వాళ్ళ కోసం అయితే తీయడం జరిగిందనమాట అండి. ఇక్కడ అన్ని రకాల బ్యాంగిల్స్ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఇది జ్యోతుల మార్కెట్ రోడ్ అన్నమాట. చాలా షాప్స్ ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఎస్ఎస్ కలెక్షన్ అని షాప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చాలా ఎక్కువ కనిపించినాయి. సో మొత్తం ఈ షాప్ షేర్ చేద్దాం అనిపించి మొత్తం షేర్ చేస్తున్నాను అనమాట. మిగతా షాప్స్ కూడా చూపిస్తాను. బట్ ఇక్కడ ఏంటంటే ఎస్ఎస్ కలెక్షన్లు అనేవి కొంచెం ఎక్కువగా కనిపించినాయి అన్నమాట. నాకు ఇక్కడ బ్యాంగిల్స్ ఒకసారి చూపిస్తాను, చూసేసాయండి. మొత్తం ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది కూడా క్లియర్గా చూపించేస్తాను. నేను చెప్పడం కన్నా మీకు చూపిస్తున్నాను కాబట్టి క్లియర్గా అయితే ఒకసారి అయితే చూసేయండి. ఇవి చూసారా, నెక్ సెట్స్ అన్నమాట. చాలా బాగున్నాయి, బట్ సింపుల్గా కూడా ఉన్నాయి అన్నమాట. చూడండి మీరే ఎంత సింపుల్గా ఉన్నాయో. సో ఇక్కడ ఏంటంటే హెయిర్ క్లిప్స్ ఉన్నాయి, అలాగే బ్యాంగిల్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవేంటంటే చిన్నపిల్లలకి హెయిర్ క్లిప్స్ అన్నమాట. చాలా బాగున్నాయి ఇవైతే. ఇంకా హెయిర్ బ్యాండ్స్ ఉన్నవి మొత్తం అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనం ఏ ఒక్క షాప్లోకి వెళ్తే మనకైతే షాపింగ్ అయిపోతుందేమో అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా, బ్యాంగిల్ సెట్స్ అనేవి చాలా ఉన్నాయండి. మోర్ కలెక్షన్ అయితే ఇక్కడైతే చూసేసాను నేను. ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఈ ఫెస్టివల్కి మీరు శారీస్కి మ్యాచింగ్గా తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ షాప్ను ఒకసారి విజిట్ చేసి చూడండి. చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ క్లిప్స్, ఇయర్ రింగ్స్ అవే కాకుండా హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. బట్ చాలా క్వాలిటీగా ఉన్నాయండి. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా బ్యాంగిల్సే. చూడండి ఎంత కలెక్షన్ ఉందో వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ అనేవి. రోడ్డు మీదకి చిన్న షాప్లా కనిపిస్తుంది కానండి, లోపలికి వచ్చాక ఈ బ్యాంగిల్స్ అన్నీ చూస్తే అర్థమైందన్నమాట. చాలా స్టాక్ అయితే ఉంది లోపల. ఒకసారి అయితే మీరు వెళ్ళాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేసి మీరే చూడండి ఒకసారి. చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట ఇక్కడ. బ్యాంగిల్స్ అనేవి నాకు చాలా నచ్చినాయి అండి. బ్యాంగిల్స్ అనే కాదు, ఇంకా చాలా ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ షాప్లో వచ్చేసి. ఎస్ఎస్ కలెక్షన్ అని అయితే ఉంటుందండి. నాకు ఎస్పెషల్లీ ఏంటంటే బ్యాంగిల్స్ అంటే ఇష్టం కదా, నాకు బ్యాంగిల్స్ ఇయర్ రింగ్స్ అయితే చూడడానికి అయితే వచ్చేసాను అనమాట. మనకి ఏ కలర్ అయినా సరే ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ మ్యాచింగ్ దొరికేస్తాయి. అలాగే బ్యాంగిల్స్ కూడా అన్నమాట. బ్యాంగిల్స్ అయితే నిజంగా మోర్ కలెక్షన్ అయితే చూసేయచ్చండి ఇక్కడ. ఇవి వచ్చేసి నెయిల్ పాలిష్ అనమాట. చాలా కలర్స్ అనేవి కూడా ఉన్నాయి ఇవి కూడా. సో ఇంకా ఏమున్నాయంటే మొత్తం అన్నీ కూడా ఈ షాప్లో అయితే ఉన్నాయండి. ఇవి చూసారా, పిల్లలకి అయితే ఇవైతే చాలా బాగుంటాయి. ట్రెడిషనల్గా మనము పట్టు లంగా పట్టు జాకెట్ వేసినప్పుడు వాటి మీద వేసినా బాగుంటాయి. అలాగే వెస్ట్రన్ వేర్ మీద వేసినా కూడా బాగుంటాయండి ఇవి. ఇవైతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే ఎక్కువ ఇష్టపడతారనమాట. నెక్కి సింపుల్గా ఉండే ఇప్పుడు ట్రెండీలో కూడా ఉన్నాయి అవి. అలాంటివి కూడా ఈ షాప్లో అయితే ఉన్నాయండి. ఇంకా చిన్నపిల్లలకి పెట్టే హెడ్ బ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయండి. మనము ఫ్రాక్కి ఏ మ్యాచింగ్ అవుతుందో ఆ మ్యాచింగ్ అయితే ఇక్కడ తీసేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కదా, డ్రెస్ తీసుకుని ఇవి కూడా తీసేసుకుంటాం మనము. సో మన జ్యోతుల మార్కెట్కి వస్తే కనుక మొత్తం షాపింగ్ అయితే ఇక్కడే అయిపోతుందండి. ఇక్కడ చూసారు కదా క్లిప్స్ అన్నమాట. క్లిప్స్ అయితే నిజంగా చాలా నచ్చినాయి నాకు. ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారో, క్రౌడ్ అనేది ఈ షాప్లోనే ఎక్కువ కనిపించారన్నమాట. అందుకని ఈ షాప్లో ఏమున్నాయో చూసేసి మీకు అందరికీ షేర్ చేద్దామని అయితే వీడియో తీసేసానండి. ఎలా అనిపించింది వీడియో చూసారు కదా, మొత్తం కలెక్షన్ అయితే ఇక్కడైతే ఉందన్నమాట. స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే చాలా ఉన్నాయి. స్టిక్కర్స్ వచ్చేసి ఇంకా హెయిర్ క్లిప్స్ అంటారా, ఇంకా అన్ని రకాలైతే ఉన్నాయండి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు clips and hair bands everything అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఈ క్లిప్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, సారీస్కి మ్యాచింగ్ అయ్యేలాగే ఉన్నాయండి. మొత్తం ఇదంతా కలెక్షనే. ఇయర్ రింగ్స్ అయితే నా ఫేవరెట్ కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఇయర్ రింగ్స్ అనేవి చెక్ చేయకుండా అస్సలు ఉండనన్నమాట. ఒకసారి మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఒకసారి ఎస్ఎస్ కలెక్షన్ దగ్గరికి ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. ఇది వచ్చేసి కొంచెం ఎదరికెళ్తూ ఉంటుందన్నమాట. ఈ షాప్లో కూడా చూసాను నేను. ఇక్కడ కూడా బాగానే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే నిజంగా చాలా కలెక్షన్ తీసుకొచ్చేసారు మన జ్యోతుల మార్కెట్లో. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇక్కడ ప్రతిరోజు కూడా ఉంటుందండి. ఇలాగే రష్గా అయితే ఉంటుందన్నమాట. మనకి ఏంటంటే మిగతా టైంలో మనకి సండేలో అయితే కొంచెం రష్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్ సీజన్ కదా, సో ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు ఈవినింగ్ అనేది రష్గానే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కూడా మోర్ కలెక్షన్ అయితే ఉందన్నమాట.
నెక్ సెట్స్ అనేవి చాలా బాగున్నాయండి. ఈ షాప్ వచ్చేసి జ్యోతుల మార్కెట్లోనే ఉంటుంది. నెంబర్ 1 షాప్ ఏదో అనుకుంటా, అక్కడైతే ఉంటుందన్నమాట ఇది. ఇక్కడ కూడా చాలా కలెక్షనే ఉంది. మొత్తం జ్యోతుల మార్కెట్లో ఫ్యాన్సీ షాప్స్ అనేవి చాలా ఉంటాయి అన్నమాట. సో బ్యాంగిల్స్ అనేవి ఈసారి మాత్రం చాలా మోడల్స్ వచ్చేసినాయి అండి. మనం రకరకాల బ్యాంగిల్స్ అయితే చూసేయచ్చు అనమాట జ్యోతుల మార్కెట్కి వచ్చేస్తే. చూసారు కదండి, ఈ మోడల్ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఇలాంటి బ్యాంగిల్స్ అనేవి చాలా ఉన్నాయన్నమాట. సో మనకి ఇలాంటివి కూడా చాలా ఉపయోగపడుతుంది అని వీడియో అయితే తీయడం జరిగిందనమాట. మన శారీస్తో పాటు ఇవి కూడా తీసుకుంటాం కాబట్టి మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేసేస్తున్నానండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే ఇక్కడ 50 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా బ్యాంగిల్స్ కూడా అలాగే అన్నమాట. చాలా తక్కువ కాస్ట్ నుండి అయితే ఇక్కడ ఉన్నాయి. ఎక్కడ చూసినా బ్యాంగిల్స్ ఉన్నాయి, అలాగే క్లిప్స్ ఎవ్రీథింగ్ అన్నమాట. Ear rings collection and bangles collection అనేది మాత్రం నేను ఈసారి చాలా చూశానండి. ఈ బ్యాంగిల్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి కదా. వేసుకుంటే ఈ ఫెస్టివల్ సీజన్లో హాఫ్ శారీస్ శారీస్ మీదకి ఫుల్ మ్యాచ్ అయిపోతాయి అన్నమాట ఈ బ్యాంగిల్స్ అయితే. ఈ బ్యాంగిల్ సెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ చూడండి, క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా ఉన్నాయన్నమాట. మీరు ఎంత రెడీ అయినా సరే ఇయర్ రింగ్స్లోనే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది కదా. అలాంటి ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడైతే చాలా మోర్ కలెక్షన్ అయితే ఉందండి ఈ వీధిలో, జ్యోతుల మార్కెట్ వీధిలో అనమాట. ఇదో కూడా ఒక షాప్ అన్నమాట. ఇక్కడ కూడా neck sets, ear rings, bangles అనేవి మస్తుగా ఎక్కడ చూసినా కూడా ఉంటుందన్నమాట. నేనైతే ఎస్ఎస్ కలెక్షన్లో అయితే నాకు చాలా నచ్చిందండి కలెక్షన్ వచ్చేసి. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది నాతో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. ఫుట్వేర్ తక్కువగా ఎక్కడ దొరుకుతుందో వీడియో తీయమన్నారు కదా, ఆ వీడియో అయితే నెక్స్ట్ డే వచ్చేస్తుంది అన్నమాట. Thank you so much for watching. మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్. రేపు ఇదే టైంకి మంచి ఫుట్వేర్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను.